ఇది ఎలాంటి పవర్ఫుల్ రెమెడీ అంటే నా తెల్ల జుట్టును ఒక్కసారికి నల్లగా మార్చేసింది. దీనిని యూజ్ చేసిన తర్వాత ఇంకొకసారి ఎప్పుడూ కూడా గోరింటాకుని అలానే హెయిర్ డైని యూజ్ చేసే అవసరం ఎప్పటికీ రాదు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇది మీ జుట్టును కెమికల్ ఉన్న డైలాగ్ అయితే డ్యామేజ్ చేయదన్నమాట. నేను మీకు ఈ వీడియోలో లైవ్ రిజల్ట్ అనేది చూపిస్తాను. దీనిని చూసిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. మనకి టెంపరీగా కలర్ రావటం కోసం ఇలాగా కెమికల్ ఉన్న డైన్ అయితే యూజ్ చేస్తూ దాని వల్ల మనకి ఫ్యూచర్ లో కళ్ళకైతే చాలా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇలాగా ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్ గా ఇంట్లోనే ఇలాగా హెయిర్ డై ని తయారు చేసుకొని మన హెయిర్ కి ఎంచక్కా అప్లై చేసుకోవచ్చు. ఇది పది పదిహేను రోజులకి యూజ్ చేసే టెంపరరీ రెమెడీ అయితే కాదు. దీని వల్ల మీకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఈ రెమెడీ ఓన్లీ హెయిర్ డైకే కాదు, ఇది మీ జుట్టు రాలటాన్ని పూర్తిగా తగ్గించే పక్కా సొల్యూషన్ అన్నమాట. అంతేకాకుండా జుట్టును ఒత్తుగా పొడవుగా పెంచుతుంది, స్కాల్ప్ ను హెల్దీగా ఉంచి డాండ్రఫ్ ను పూర్తిగా తగ్గిస్తుంది. ఇది వచ్చేసి పర్మనెంట్ హెయిర్ డై అన్నమాట. ఎందుకంటే ఇది ఆయుర్వేదిక్ రెమెడీ అండి. ఇది మీ జుట్టును పర్మనెంట్ గా నల్లగా మార్చేస్తుంది. మీకు పర్మనెంట్ గా హెయిర్ అనేది నల్లగా ఉండాలి, అలానే కెమికల్ ఉన్న హెయిర్ డైని ఏవి వాడకుండా జుట్టు అనేది న్యాచురల్ గా నల్లగా అయిపోవాలి, ఒత్తుగా పొడవుగా మారాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఈ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది మీరు స్టెప్ బై స్టెప్ చూస్తేనే అర్థమవుతుంది. ఎక్కడైనా మీరు స్కిప్ చేశారు అంటే రిజల్ట్ అనేది యాజ్ it is మీకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అనేది కనిపిస్తుంది. అందుకే ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేసేయండి. చాలా మంది అనుకుంటారు ఇంతసేపటి వరకు పసుపుని ఎందుకు చూపించిందా అనేసి. పసుపు అనేది ఎల్లో కలర్ అయితే ఇస్తుంది, కానీ ఇది హెయిర్ డై కి ఎలా యూజ్ అవుతుంది అని. పసుపు అనేది పసుపు కలర్ నే ఇస్తుంది, కానీ దీనిని సరైన పద్ధతిలో యూజ్ చేస్తే ఇది మీ జుట్టును నల్లగా మార్చేస్తుంది. దీని వల్ల న్యాచురల్ హెయిర్ డై కలర్ అనేది చాలా రోజుల వరకు ఉంటుంది. పసుపు అనేది సహజ సిద్ధమైన హెయిర్ డైగా పనిచేస్తుందండి. తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి, అలానే జుట్టు రాలటాన్ని తగ్గించి యాంటీ ఫంగల్ బ్యాక్టీరియల్ వల్ల వచ్చే చుండ్రు సమస్యను పూర్తిగా తగ్గిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి కొలంజీ సీడ్స్ అండి. ఇవి కొలంజీ సీడ్స్ అంటే ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. కొలంజీ సీడ్స్ అంటే ఉల్లి విత్తనాలండి. ఇవి మీ హెయిర్ కి ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తాయి. దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే జుట్టు విపరీతంగా ఊడిపోతుంది అనుకునే వాళ్ళకి ఇది జుట్టు రాలటాన్ని పూర్తిగా తగ్గించి కొత్త జుట్టును గ్రో అయ్యేలాగా చాలా బాగా హెల్ప్ చేస్తుంది ఇది. అంతేకాకుండా బ్లడ్ సర్క్యులేషన్ ను ఇంప్రూవ్ చేసి మన హెయిర్ యొక్క రూట్స్ ని చాలా స్ట్రాంగ్ గా చేస్తుంది. సో ముందుగా పవర్ఫుల్ న్యాచురల్ హెయిర్ డై ని తయారు చేసుకోవడానికి ఇలాగా ఒక చిన్న కడాయిని తీసుకోండి. అందులోకి టూ స్పూన్స్ వరకు పసుపునైతే వేసుకోవాలి. నిజంగా చెప్తున్నానండి, జుట్టుకు డై వేయడానికి ఖర్చు చేయవలసిన పనే లేదు. కేవలం ఇలా ఇంట్లో ఉండే వాటితోనే మనకున్న తెల్ల జుట్టును సహజంగా నల్లగా మార్చుకోవచ్చండి. అలానే ఇక్కడ కలంజీ సీడ్స్ ని కూడా ఒక టూ స్పూన్స్ వరకు అయితే వేసుకోవాలండి. కలంజీ సీడ్స్ లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు రంగును కాపాడడంలో చాలా బాగా సహాయపడతాయండి. ఈ కలంజీ సీడ్స్ అనేవి జుట్టు సంరక్షణలో ముఖ్యంగా తెల్ల జుట్టును సహజంగా నల్లగా మార్చడంలో అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ సహజమైనది మరియు సురక్షితమైనదండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవన్నమాట. కొలంజీ అనేది ఇలాగా తెల్ల జుట్టును నల్లగా మార్చడమే కాదండి, మనకున్న తెల్ల జుట్టును నల్లగా మార్చడంతో పాటు మన జుట్టును ఒత్తుగా, పొడవుగా, సిల్కీగా, సాఫ్ట్గా పెంచడంలో చాలా బాగా సహాయపడుతుంది. కొంతమందికి కెమికల్ డైని వాడటం వల్ల జుట్టు అనేది విపరీతంగా ఊడిపోతుందండి. జుట్టు ఊడిపోయినా సరే మాకున్న తెల్ల జుట్టు నల్లగా అయిపోవాలి అనేసి చాలా మంది యూస్ చేస్తూ ఉంటారు. ఒక నెలలో రెండు మూడు సార్లు అయితే యూస్ చేస్తూ ఉంటారు. దానివల్ల జుట్టు ఊటమే కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఉంటాయి. ఇలా న్యాచురల్ గా నేను చెప్పే ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మీరు ఇంట్లోనే ఇలాగా హెయిర్ డైని తయారు చేసుకొని ఎంచక్కా యూస్ చేసుకోవచ్చు. రిజల్ట్ అనేది కనిపించడమే కాదు, పర్మనెంట్ సొల్యూషన్ అనమాట ఇది. సో ఇలాగ రెండు స్పూన్ల వరకు పసుపును అలానే రెండు స్పూన్ల వరకు కలోంజీ సీడ్స్ ను వేసుకొని ఇలాగ స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ ని ఇక్కడ మనం సిమ్ములోనే పెట్టాలండి. ఇలాగా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ లో మనకి ఈ కలర్ లోకి అయితే వచ్చేస్తుంది, బ్లాక్ కలర్ లోకి. ఇక స్టవ్ ని ఆఫ్ చేసేసుకొని మనం వేడిగా ఉన్నప్పుడే దీనిని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఒక చిన్న రోటిలోకైనా వేసుకొని మనం పౌడర్ ని చేసుకోవచ్చు, లేదు అంటే చిన్న మిక్సీ జార్ లోకి వేసుకొని అయినా పౌడర్ లాగా చేసుకోవచ్చు. దీనిని పౌడర్ చేసుకోవడానికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి. వేడిగా ఉన్నప్పుడే మనం దంచేసుకుంటే పౌడర్ అయిపోతుంది. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి అలానే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాట
మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలానే నాకు కూడా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
డి ఇన్
ఇంత రిక్వెస్టింగ్ గా అడుగుతున్నాను కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేశారే అని అనుకుంటున్నాను. ఇంకా కూడా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి.
సో
మీరు కెమికల్ ఉన్న హెయిర్ డైని వాడి వాడి అలసిపోయి ఉంటారు. మీ జుట్టును మీ హెయిర్ ని బాగా డ్యామేజ్ చేసి ఉంటారు. అలానే స్ప్లిటన్స్ అనేవి ఎక్కువైపోయి జుట్టు రాలటం అనేది పీక్స్ లెవెల్స్ లో ఉందా? అలానే మీకు ఎయిట్ టు టెన్ డేస్ లో మళ్ళీ కలర్ వేయాల్సి వస్తుంది. ఏదైనా పార్టీకి ఫంక్షన్ కి వెళ్ళాలి అన్నప్పుడు ఒక్కటే టెన్షన్ అనమాట, మళ్ళీ కలర్ వేయాలి అనేసి. ఎందుకంటే జుట్టు అనేది తెల్లగా కనిపిస్తుంది అనేసి. ఇప్పుడు చెప్పిన వాటన్నిటికీ టెన్షన్ ఏమి పడకుండా ఇలా ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా ఐదే ఐదు నిమిషాల్లో ఈ హెయిర్ కలర్ ని ఎంచక్కా తయారు చేసుకోవచ్చు. మనం ఇందాక పసుపుని కలోంజీ సీడ్స్ ని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి.
చు
ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి ఇలాగా కాఫీ పౌడర్ అయితే తీసుకోవాలి.
ఈ
కాఫీ పౌడర్ అనేది మనకి ఒక స్పూన్ వరకు వస్తే సరిపోతుందండి. అందుకని ఇక్కడ నేను టూ రూపీస్ ప్యాకెట్స్ రెండు అయితే తీసుకున్నాను. ఇది తయారు చేయటం కూడా చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. ఇక్కడ ఏ కాఫీ పౌడర్ ని తీసుకున్నా పర్వాలేదండి. ఇక ఇలా తీసుకున్న ఈ కాఫీ పౌడర్ లోకి కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళనైతే కలుపుకోవాలన్నమాట. మీ హెయిర్ క్వాంటిటీని బట్టి ఈ కాఫీ పౌడర్ లోకి ఆ వాటర్ ని చూసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే ఇక్కడ అన్ని కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. కలోంజీ సీడ్స్ టూ స్పూన్స్ తీసుకున్నాను, అలానే పసుపును టూ స్పూన్స్ తీసుకున్నాను. కాఫీ పౌడర్ ని ఒక స్పూన్ వరకు తీసుకోండి. మీరు ఇలాగే సేమ్ ఎక్కువ క్వాంటిటీని తీసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా ఈ కాఫీ పౌడర్ లోకి కొద్ది కొద్దిగా వాటర్ ని వేసుకుంటూ కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోండి. అందులోకి మనం రెడీ చేసుకున్న ఈ పౌడర్ ను వేసేసుకోండి. ఇప్పుడున్న ఈ రోజుల్లో చిన్న పిల్లలకు కూడా తెల్ల జుట్టు అనేది తొందరగా వస్తుంది. సో చిన్న పిల్లలకి, సెన్సిటివ్ ఉన్న వాళ్ళ హెయిర్ కి కెమికల్ ఉన్న హెయిర్ డైని అయితే యూజ్ చేయలేం కదండి. సో మీరు ఇలాగా న్యాచురల్గా తయారు చేసుకొని మీ హెయిర్కి అప్లై చేయటం వల్ల ఈ హెయిర్ డై పర్మనెంట్గా మీ హెయిర్ రూట్స్ నుంచే తెల్లబడకుండా నల్లగా మార్చడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుందండి ఈ హెయిర్ డై అనేది.
పని
దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవన్నమాట. దీనివల్ల మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. Natural, pure, hundred percent real అన్నమాట. సో ఇలా మిక్స్ చేసుకున్న ఈ కాఫీ పౌడర్ను మనం రెడీ చేసుకున్న ఆ పౌడర్లోకి అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఇందులోకి ఇంకొక టూ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయబోతున్నామండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
సో
ఇది వచ్చేసి ఆమ్లా పౌడర్ అండి. ఈ హెయిర్ డై అనేది నేను చెప్పినట్టు మీకు మంచిగా వర్కౌట్ అవ్వాలి అంటే ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ ఆమ్లా పౌడర్ అయితే యూజ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఇది మిక్స్ చేసిన తర్వాతే ఈ కాంబినేషన్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట పవర్ఫుల్ రెమెడీ అండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ ఆమ్లా పౌడర్ అనేది మనకి ఆయుర్వేదిక్ షాప్స్ లలో దొరుకుతుంది. ఈ ఆమ్లా పౌడర్ అనేది మన హెయిర్ కి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఈ ఉసిరికాయ అనేది మన హెయిర్ కి ఎంత బాగా పనిచేస్తుందో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఉసిరిలో ఉండే విటమిన్ సి మెలనిన్ పిగ్మెంట్ ను పెంచి తెల్ల జుట్టును నల్లగా మారుస్తుందండి. అంతేకాకుండా జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలటాన్ని తగ్గించి మన జుట్టును ఒత్తుగా పొడవుగా పెరగటానికి చాలా బాగా సహాయపడుతుంది. కెమికల్ హెయిర్ డై ని వాడటం వల్ల మీకు జుట్టు రాలిపోయి ఎలర్జీ రావటం, జుట్టు పొడి బారటం వంటి సమస్యలైతే చూసి ఉంటారు. కానీ దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి. ఈ ఉసిరికాయ పౌడర్ ని మనం మార్నింగ్ కొంచెం వామ్ వాటర్ లో కలుపుకొని ఒక స్పూన్ వరకు తాగితే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మన హెయిర్ రాలటం పూర్తిగా తగ్గుతుంది. అలానే మన స్కిన్ అనేది చాలా గ్లోయింగ్ గా కనిపిస్తుంది. నేను ఈ ఆమ్లా పౌడర్ ని ఆయుర్వేదిక్ షాప్ లో తీసుకున్నానండి. ఇది మీకు ఆన్లైన్ లో కూడా చాలా ఈజీగా దొరుకుతుందండి. ఈ ఆమ్లా పౌడర్ అనేది చాలా మంచిదండి మన బాడీకి, ఇన్నర్ గాను అవుటర్ గాను. సో ఇలాగా ఏమి ఉండలు లేకుండా మంచిగా ఇలాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా కొంచెం పలచగానే కలుపుకోండి, తర్వాత అది గట్టిగా అయిపోతుంది అనమాట. ఈ రెమెడీ అనేది అప్పుడే ఇంకా ఏమీ తయారవ్వలేదండి. కానీ చూడండి, కేవలం ఇరవై సెకండ్లోనే మనకి ఎంత నల్లగా కనిపిస్తుందో దీని కలర్ అనేది. దీని రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్ గా ఎఫెక్టివ్ గా కనిపిస్తుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక స్పూన్ వరకు అలోవెరా జెల్ ని మిక్స్ చేసేసుకోండి. ఇలాగా అలోవెరా జెల్ ని యూజ్ చేయటం వల్ల మన జుట్టు అనేది చాలా సాఫ్ట్ గా, సిల్కీగా, షైనీగా, హెల్దీగా అయితే కనిపిస్తుంది అనమాట. దీనివల్ల మన జుట్టు అనేది చిక్కులు పడకుండా చాలా స్ట్రైట్ గా అయితే గ్రో ఉంటుందండి. సో ఇలాగా ఒక స్పూన్ వరకు అలోవెరా జెల్ ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది ఒక ఓవర్ నైట్ ప్రాసెస్ అండి. రాత్రంతా దీనిని మనం అలాగే ఉంచాలన్నమాట. ఇలాగా ఈ హెయిర్ డైని తయారు చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మనం దీనిపైన ఒక మూతను పెట్టి రాత్రంతా అలాగే ఉంచాలండి. ఎవరి జుట్టు అయితే చాలా డ్రైగా ఉందో, ఫ్రీజీగా ఉందో, అలానే జుట్టు అనేది చిట్లిపోయి ఉందో వాళ్ళందరికీ కూడా ఈ రెమెడీ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఓన్లీ తెల్ల జుట్టు అనేది నల్లగా అవటమే కాదు, ఇలాంటి సమస్యలకు కూడా మంచి రిజల్ట్ అనేది ఇస్తుందండి. సో ఇలాగా మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, నైట్ అంతా అలాగే పెట్టుకొని మనం మార్నింగ్ కి ఈ ప్యాక్ ని మన హెయిర్ కి అయితే అప్లై చేసుకోవాలండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మనకి థిక్గా అయితే అయిపోయింది మనం రెడీ చేసుకున్న ఈ పేస్ట్ అనేది. ఇలాగా మన హెయిర్ కి అప్లై చేసుకోవటం వల్ల మన హెయిర్ కి ఎంచక్క పట్టుకొని అలాగే ఉంటుందన్నమాట ఈ హెయిర్ కలర్ అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడ కలర్ అనేది నా ఫింగర్స్ కి చూపిస్తున్నాను, ఎంత డార్క్ కలర్ లో అయితే ఉందో. ఇది మీ హెయిర్ కి అప్లై చేస్తే అంతే పర్మనెంట్ కలర్ అయితే ఇస్తుందండి. మీరు ఈ హెయిర్ డైని weekly two or three times అయితే అప్లై చేసుకోవచ్చండి. మీరు మీ హెయిర్ కలర్ ని అలాగే బ్లాక్ కలర్ లో మెయింటైన్ చేయాలి అనుకునే వాళ్ళైతే నెలకు ఒక్కసారైనా అప్లై చేసుకోవచ్చు.
మీరు దీనిని డ్రై హెయిర్ మీద అయితే అప్లై చేసుకోవాలండి, ఆయిల్ హెయిర్ మీద అయితే కాదనమాట. డ్రై హెయిర్ మీద అప్లై చేసుకొని పూర్తిగా ఆరిపోయేంత వరకు ఉంచుకొని తర్వాత షాంపూతో కాకుండా నార్మల్ వాటర్ తోటి హెడ్ బాత్ చేసుకోండి. ఇలాగా మీరు రెగ్యులర్గా weekly two or three times అయితే అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇలాగా న్యాచురల్గా అయితే ట్రై చేసేయండి, ఎటువంటి కెమికల్ లేకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్లో ఒక చిన్న లైక్ చేసి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.